అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello friends, doctor Ravi Narayana frequency therapist. ఈరోజు మనం ముఖ్యంగా పిల్లల చదువుకి Frequency therapy అనేది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు పిల్లల్లో ఉండే సమస్య ఏంటి, చదువులో ఉండే వాళ్ళు చేసే ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటో మనం అర్థం చేసుకుందాం. ఒక స్కూల్లో ఓ టీచరు పిల్లలందరికీ సేమ్ సబ్జెక్ట్ చెప్తారండి. మరి ఒకరు టాప్ అవుతున్నారు, కొంతమంది మరి ఫెయిల్ అవుతున్నారు. మరి ఎందుకు డిఫరెన్స్ వస్తుంది అని చూస్తే వాళ్ళ బ్రెయిన్ పవర్ అండి. టీచర్ అందరికీ సమానంగానే చెప్తారు సబ్జెక్ట్, కానీ వాళ్ళ యొక్క రిసీవింగ్ కెపాసిటీ అనేది వేరే వేరేగా ఉంటుంది. దాన్నే ఏమంటామంటే లర్నింగ్ లర్నింగ్ ప్యాటర్న్ అంటాం. అంటే ఒక విషయాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని లెర్న్ చేయడం అనేది బ్రెయిన్ యొక్క పవర్ అండి. సో ఎప్పుడైతే ఈ లర్నింగ్ అనేది కెపాసిటీ లేకపోతే పిల్లల్లో ముఖ్యంగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే చదువుకుంది అర్థం కాకపోవడం, ఆ చదివిన దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకపోవడం అనేది మనం ముఖ్యంగా ఫేస్ చేస్తుంటారు. అదేవిధంగా కాన్సన్ట్రేషన్, ఈ కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు చదువులో కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల ఎంత మంచి స్కూల్లో ఉన్నా, ఎంత మంచి అకాడమీలో ఉన్నా వాళ్ళు రాణించలేరు. సో ఈ లర్నింగ్ కాన్సన్ట్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ముఖ్యంగా బ్రెయిన్ పవర్ అండి. బ్రెయిన్లో ఈ చదువుకుంది అర్థం చేసుకోవడానికి కానీ, కుదురుగా కూర్చొని చదువుకోవడానికి కానీ చాలామంది పిల్లలు ఫేస్ చేస్తున్న సమస్య. ఇదే విధంగా చదువులో వచ్చే ఇంకో ఛాలెంజ్ ఏంటంటే memory. memory అనేది కూడా చాలామంది ఇప్పుడు పిల్లల్లో మనం చూస్తుంటే బాగా చదువుతారు, కానీ చదువున్నది గుర్తుండట్లేదు, చదువుకున్నది మర్చిపోతున్నారు. చాలా బాగా చదువుతున్నారంటే మా పిల్లలు అని చెప్తారు, తీరా ఎగ్జామ్కి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి అన్నీ మర్చిపోతున్నారు. ఇది మనం ముఖ్యంగా ఫేస్ చేస్తున్న ఇంకొక సమస్య. అదేవిధంగా ఎగ్జామ్ ఫియర్ అండి. ఎగ్జామ్లోకి వెళ్ళి మనము చూస్తే వాళ్ళు ఆ టెన్షన్కి కానీ, ఆ ఎగ్జామ్ స్ట్రెస్కి కానీ కరెక్ట్గా పర్ఫార్మ్ చేయలేకపోవడం, వాళ్ళు చదువుకుంది గుర్తుకు రాకపోవడం, ఆ చదువులో వాళ్ళు కరెక్ట్గా చదువుకుంది ఎగ్జామ్లో రాయలేని పరిస్థితి, తద్వారా వాళ్ళు ఎగ్జామ్లో మార్క్స్ మైనస్ అయిపోవడం, ఇవన్నీ సమస్యలు ఇప్పుడు పిల్లల్లో మనం చాలామందికి చూస్తున్నాం. అదేవిధంగా ఈ మొబైల్ అడిక్షన్ వల్ల, ఈ ల్యాప్టాప్ అడిక్షన్ వల్ల, అలానే గేమ్స్కి అలవాటు పడిపోయి memory సిస్టమ్ అనేది కొలాప్స్ అవుతుంది. ఇంతకుముందు పూర్వం మనము గుర్తు తెచ్చుకుంటే memory అంటే అది బ్రెయిన్ పవర్గా మనకు తెలుసు. కానీ ఈరోజు బ్రె memory అంటే క్యాల్కులేటర్ పవరో, ల్యాప్టాప్ పవరో, లేదా ఒక ఇన్స్ట్రుమెంట్ పవర్ కింద మనం ఊహించుకునే రోజులు వచ్చేసాయి. ఇప్పుడు ఒక చిన్న క్యాల్కులేషన్ చెప్పాలన్నా ఎంబడే మనం క్యాల్కులేటర్ తీస్తున్నాము, లేదా ల్యాప్టాప్ వాడుతున్నాము. ఎందుకు అలా వాడడం వల్ల ఏమైందంటే మన బ్రెయిన్ పవరు పోను పోను తగ్గిపోయింది. ఇన్స్ట్రుమెంట్ ఎప్పుడైతే వాడామో మన ఇన్స్ట్రుమెంట్ మీద డిపెండ్ అయిపోయి బ్రెయిన్ క్యాల్కులేషన్స్ మర్చిపోయే రోజు ఏర్పడింది. ఇంతకుముందు మీరు చాలామంది, మీకు అందరు తెలుసు, పేరెంట్స్లలో మొబైల్ నెంబర్స్ వంద నెంబర్లు గుర్తుండే వాళ్ళు ఉన్నారు మీలలో, కానీ ఈరోజు మన మొబైల్ నెంబర్ మనకే గుర్తుండదు. అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనము మన బ్రెయిన్ని ప్రాక్టీస్ చేయట్లేదు. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ మీద మన బ్రెయిన్ని డిపెండ్ చేయడం వలన ఇవన్నీ సమస్యలు మనకు ఏర్పడుతున్నాయి. సో ఈరోజు మరి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్లకు Frequency therapy అనే ఈ టెక్నాలజీ ద్వారా ఈ హీలీ అనే ఒక డివైస్ ఉంటుందండి. దీంట్లో ఫ్రీక్వెన్సీస్ ఉంటాయన్నమాట. ఆ ఫ్రీక్వెన్సీస్లో లెర్నింగ్ అండ్ కాన్సన్ట్రేషన్ ఈ రెండు ప్రోగ్రామ్స్ ఉంటాయి. లెర్నింగ్ ప్రోగ్రామ్ వచ్చేసి సిక్స్టీ మినిట్స్, కాన్సన్ట్రేషన్ ప్రోగ్రామ్ వచ్చేసి సిక్స్టీ మినిట్స్. మార్నింగ్ ఒక సిక్స్టీ మినిట్స్, ఈవినింగ్ ఒక సిక్స్టీ మినిట్స్. రెగ్యులర్గా ఈ థెరపీ తీసుకోవడం వల్ల ఈ డివైజ్లో వాళ్లకు చదువు మీద ఇంట్రెస్ట్, అలానే చదువుకున్నది అర్థమైపోవడం, అలానే memory ప్రోగ్రామ్ ఉంటుందండి. దానివల్ల ఉపయోగం ఏంటంటే వాళ్ళు చదువుకున్నది గుర్తుండడం. అలానే ఎగ్జామ్ స్ట్రెస్, ఎగ్జామ్ సిస్టమేటిక్ అనే ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్ రన్ చేయడం వల్ల ఎగ్జామ్కి వెళ్ళి ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎటువంటి స్ట్రెస్ పడకుండా ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ని పెంచుకోవడానికి, అలానే స్ట్రెస్ సిస్టమ్ చదివి చదివి టెన్షన్ స్ట్రెస్కి గురి కాకుండా అద్భుతంగా ఈ డివైస్ అనేది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో ఎవరికైతే మీ పిల్లల్లో ఇలాంటి సమస్యలతో సఫర్ అవుతున్నారో డెఫినెట్గా ఈ హీలీ డివైస్ ద్వారా ఫ్రీక్వెన్సీస్ని learning, concentration, memory, exam fear, అలానే స్ట్రెస్ అనే ప్రోగ్రామ్స్ మీరు వాడి చూడండి. అద్భుతమైన రిజల్ట్స్ మీరు పొందగలుగుతారు. చదువు మీద ఇంట్రెస్ట్ ఉండకపోవడానికి కారణం ఏంటంటే మన బ్రెయిన్ లోపల ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ల్యాప్టాప్ అనుకోండి, ఈ మొబైల్ అనేది అది త్రీ డీ అండి. దాంట్లో పిక్చరైజేషన్ చూస్తే త్రీ డీ, వెరాజ్ బుక్ అనేసరికి టూ డీ. సో మన బ్రెయిన్ అనేది త్రీ డీని ఎక్కువ క్యాచ్ చేస్తుంది compare to two D. So ఈ విధంగా క్యాచ్ చేయడం వల్ల దానికి పిల్లలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. దానికి ఎక్కువ మీరు చూస్తుంటారు చిన్నపిల్లలు ఎక్కువ వరకు ఈ ముఖ్యంగా చూస్తుంటే కార్టూన్స్కి, తర్వాత ల్యాప్టాప్లో, మొబైల్లో గేమ్స్కి ఎక్కువ అలవాటు పడతారు. తొందరగా వాళ్ళు అడిక్ట్ చేసుకుంటారు. అంటే మన బ్రెయిన్ అనేది త్రీ డీని తొందరగా గ్రాస్ప్ చేసుకుంటుందండి. వెరాజ్ టూ డీని, టూ డీ అంటే ఏంటంటే ఇప్పుడు బుక్కుల్లో ఉందనుకోండి మనకు అది టూ డీ ఎఫెక్ట్ అంటాం. సో దాన్ని క్యాచ్ చేయడం కానీ దాన్ని గ్రాస్ప్ చేసుకోవడం కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో దాని మీద ఇంట్రెస్ట్ అనేది పెరగడం వల్ల వాళ్ళ కాన్సన్ట్రేషను దెబ్బతింటుంది. సేమ్ టైం memory కూడా అండి. memory అనేది బేసిక్గా ఏమవుతుందంటే మన బ్రెయిన్లో ఎన్నో న్యూట్రియాన్స్ ఉన్నాయండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో కంప్యూటర్స్ ఉన్నాయి, కానీ మనం ఎంత పర్సంటేజ్ వాడుతున్నాం బ్రెయిన్ అంటే ఆల్మోస్ట్ పాయింట్ వన్ పర్సెంట్ అని చెప్పొచ్చు అండి. సో ఈ memory అనేది మా పిల్లల్లో ముఖ్యంగా లాస్ అవడానికి కారణం ఏంటంటే మల్టీ టాస్క్ అని చెప్తామండి. మల్టీ టాస్క్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఇప్పుడు పిల్లలు చేసే పని ఏంటంటే భోజనం చేసుకుంటూ టీవీ చూస్తుంటారు, అలానే మొబైల్ మాట్లాడుకుంటూ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తుంటాం, అలానే చదువుకుంటూ ఇంకో దగ్గర ఆలోచిస్తుంటాం. అంటే యాబ్సెన్స్ ఆఫ్ మైండ్ అంటాం, అంటే body present mind absent. So ఇలా అవ్వడం వల్ల వాళ్ళకు మన సేమ్ కంప్యూటర్ లాగానండి, ఒకేసారి మల్టీ టాస్క్ చేయడం వలన బ్రెయిన్ అనేది హ్యాంగ్ అయిపోతుందండి, ఎట్లయితే కంప్యూటర్ హ్యాంగ్ అవుతుందో. సో ఈ విధంగా మల్టీ టాస్క్ చేసే వాళ్ళకు ఈ memory లాస్ అనేది చాలామందిలో మనం చూస్తుంటాం. అలానే ఓల్డ్ ఏజ్లో కూడా ఈ memory లాస్ మనం చూస్తుంటాము. ముఖ్యంగా ఈ ఓవర్ స్ట్రెస్, ఓవర్ టెన్షన్స్, తర్వాత మల్టీ టాస్క్ ఉన్న వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ అవుతుందండి. ఏజింగ్లో కూడా ఈ memory లాస్ అవుతుంది. అఫ్కోర్స్ చిన్నపిల్లల్లో అయితే వాళ్ళ చదువు వరకే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, పెద్దవాళ్ళు అయితే లైఫ్కే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఫ్యూచర్లో ఆల్జిమరస్ అనే డేంజరస్ డిజీజెస్ కూడా డెవలప్ అవుతున్నాయి ఈ memory లాస్ వల్ల. అలానే ఈ ఎగ్జామ్ ఫియర్ వచ్చేసి ఎగ్జామ్స్కి వచ్చేసరికి మనకు తెలియకుండానే ఒక స్ట్రెస్లోకి గురవుతుంటారు పిల్లలు. ఎందుకంటే చదువుకునే దానికి ప్రిపరేషన్ లేకుండా, ప్లానింగ్ లేకుండా ఆ టైంకి వచ్చేసరికి కరెక్ట్గా ఆ ఎగ్జామ్ టైంకి వచ్చేసరికి వాళ్ళు గుర్ చదువుకుంది గుర్తుకు రాకపోవడం, అక్కడికి వెళ్ళి స్ట్రెస్ గురి అవ్వడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. సో వీటికి మా Frequency therapy డివైస్ ద్వారా రకరకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. దీంట్లో లర్నింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ learning program plus concentration program, ఈ రెండు ప్రోగ్రామ్స్ వాళ్ళ చదువు మీద ఇంట్రెస్ట్ పడడానికి, ప్లస్ చదువుకుంది అర్థం కావడానికి, అలానే memory ప్రోగ్రామ్ చదువుకుంది గుర్తుంచుకోవడానికి, అలానే ఎగ్జామ్ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఎటువంటి స్ట్రెస్ గురి కాకుండా ఎగ్జామ్లో వండర్ఫుల్గా పర్ఫామ్ చేయడానికి, అలానే స్ట్రెస్ ప్రోగ్రామ్ అంటే ఈరోజు చాలామంది పిల్లలు చదివి చదివి స్ట్రెస్ గురవుతున్నారు. ఎందుకంటే బుక్స్ పెరిగిపోతున్నాయి, బ్రెయిన్ పవర్ పెరగట్లేదు. ఎందుకంటే మనం బ్రెయిన్ని ప్రాక్టీస్లోకి తీసుకోలేదు. బ్రెయిన్ పవర్ఫులేనండి, కానీ దాన్ని ప్రాక్టీస్ చేయకపోవడం వలన మన పవర్ తగ్గిపోయింది, సబ్జెక్ట్ పవర్ పెరిగిపోయింది, తద్వారా స్ట్రెస్కి గురవుతున్నారు. సో మన బ్రెయిన్ పవర్ని పెంచుకొని ఆ సబ్జెక్ట్ని హ్యాండిల్ చేయడానికి వండర్ఫుల్ స్ట్రెస్ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఆ స్ట్రెస్ రిలీజ్ చేయడం వల్ల మన బ్రెయిన్ వండర్ఫుల్గా ఈ సబ్జెక్ట్ని డీల్ చేసే కెపాసిటీని పొందగలుగుతుంది. అలాంటి అద్భుతమైన ప్రోగ్రామ్స్ ఈ హీలీ ఫ్రీక్వెన్సీ థెరపీలో అందుబాటులో ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ మన పిల్లలకు వాడి మన పిల్లల పర్ఫార్మెన్స్ని వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మనం ఈ డివైస్ ద్వారా వండర్ఫుల్గా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.